నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. ఇప్పుడు నేను మన DIVVELA MADHURI గారి గురించి చెప్పాలనుకుంటున్నా. బిగ్ బాస్ హౌస్లోంచి ఎలిమెంట్ అయి బయటకు వచ్చింది. దువ్వాడ శ్రీను గారు ఏం చేస్తుండు? ఆమెను జుట్టు తీసి ఆరతలు ఇచ్చి మళ్ళా ఇట్ట వాటేసుకుని ఆ ఏడుపులు ఏంది, అసలు ఆ ఏకారం ఏంది, ఆమె దేశానికి ఏమి సాధించుకొచ్చింది? ఆమె పోయి ఆ బిగ్ బాస్ హౌస్లో పోయి ఒక 20 రోజులు ఉండి వచ్చింది. పోయి అట్ట అనుకోవటానికి పొయ్యిసోళ్ళు కాదు. నిజమే, అసలు ఒక మూడు పిల్లంది ఇది ఏడని అనుబంధం అనుకోవటానికి అట్ట నిజంగా మూడు పిల్లలు కాదు. ఈ వయసులో ఏందండి సింగ్ గారు అట్ట చేయటం? ఆమెకంటే బుద్ధి లేదు DIVVELA MADHURI గారికి, నీకైనా ఉండాలి కదా అన్న సీనన్న. ఆ జిట్టులు తీయటం ఏంది, ఆ కొబ్బరికాయలు కొట్టడం ఏంది, ఆ వాటేసుకుని ఆ ఏడుచుకోవటం ఏంది, ఆ ఎకారం ఏంది, మాకు ఏంది దరిద్రం, ఈ ఆఫర్లు ఏందన్న మాకు? సాధారణ మహిళగా నాకే చూడబుద్ధి కావట్లేదంటే చదువుకున్న వాళ్ళకి పాపం వాళ్ళకి ఎట్లా అనిపిస్తుందో ఏం కథో. మీ ఏకారాలు చూసి మీ సోది చూడలేక తలకాయ పట్టుకోవాల్సి వస్తుంది.
సరే సరే సరే, తర్వాత జాఫర్ గారితో జరిగిన ఇంటర్వ్యూ చూసారమ్మా?
చూసినా బాగా అనిపించలే నాకు.
ఎలా అనిపించింది అది?
ఆయన టాలర్ చేసే వాళ్ళని, మీమ్స్ చేసే వాళ్ళని, ట్రోల్ చేసే వాళ్ళని ఆమెంది అసలు అంత భయంకరంగా అంటుంది. వామ్మో ఇట్టాట దాన్ని నేనే ఆడ చూడలే. ఒక అమ్మకి అబ్బకి పుడితే టాలర్ చేసేవాడిని నేను చెబుతున్నా, వాడు అమ్మకే పుట్టినట్టు అని అంటుంది. ఒక అమ్మ స్థానంలో ఉన్న తల్లి అట్లనేనా మాట్లాడేది? ఓ ఏం తల్లి కాదుగా, ఉంచుకున్నాడు కోసం ముగ్గురు పిల్లలే వదిలిపెట్టి వచ్చిన దయ్యమాయ. ఇంకా తల్లి స్థానంలో ఉండి ఇంకొకరిని అమ్మ అనే మాటకి ఇలుగు పోగొట్టిన అమ్మ గురించి మాట్లాడక ఇంకేం మాట్లాడుద్ది? అట్లనే మాట్లాడుద్ది. అమ్మ అని టాలర్ ఒక ఏమన్నా చేస్తే దాన్ని అనే విధానం వేరుంటుంది. ఒక అమ్మకి అబ్బకి పుడితే అనొచ్చు ఆ మాట, ఎంత తప్పు ఆ మాట. ఆ క్వశ్చన్ చేసే అధికారం అయితే ఉంటుందని ఆమెగా చెప్పింది. ఈ రితు సోదరు గురించి, డిమాన్ పవన్ గురించి నచ్చపోతే నచ్చలేదని చెబుతా అని చెప్పిందిగా. మరి వాళ్ళకి ట్రోలర్స్కి మీమ్స్ చేసే వాళ్ళకి వాళ్ళకి సరదా అనిపించిందేమో చేసినారు. అది సరదాగా బర్నీ గారితో ఏమంతోటి సరదాగా పెట్టింది, ఉత్తగా పెట్టింది, నిజం కాదు కాదు. మీరు నిజంగా అనొస్తారుగా, మిమ్మల్ని ఇద్దరిని కాదుగా పెట్టింది, వాడి సీన్ గారిని నిన్ను కాదుగా. అది సరదాగా ఏమంటారు ఎంటర్టైన్మెంట్ కోసం పెట్టారు పాపం. వాళ్ళంత మాట అంత అవసరం అమ్మ, ఎంత అహంకారం అమ్మ నీకు DIVVELA MADHURI గారు. అమ్మ సీనన్నో నువ్వు ఈ తల్లితో ఎట్టేదిత్తనావు అన్నా, నిజంగా తెల కాలు పెట్టి ఇప్పుడు బయటకు రాలేక వస్తున్నావా? అదే నిజమైతే తొందరలో బయటపడన్నా, లేకపోతే నీ కుటో దండేద్ది.
కానీ వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికేమో వాళ్ళ అమ్మగారు ఉన్నారంట, మా సీను గారిని చూసుకోవడానికి ఎవరు లేరు అని అంటుంది. దానికి ఏం చెప్తారమ్మా?
సీన్ గారిని చూసుకోవటానికి ఎవరు లేరు, తల తక్క సమాధానం చెబుతుంది బలిసిన ఆట కాకపోతే ఆమె కన్న పిల్లల్ని వదిలిపెట్టి మా అమ్మ చూసుకుంటుంది, మా నాన్న చూసుకుంటాడు, మా చెల్లి చూసుకుంటుంది అని చెబుతుంది. సీన్ గారిని చూసుకోవటానికి ఎవరు లేరు అని చెబుతుంది. ఏ నువ్వు కాకపోతే ఆయనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఆయన భార్య ఉంది, నువ్వు చూసుకోవాలనా?
నీకు నువ్వు చూసుకోవడానికి నీ మొగుడు ఉండడు, నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవచ్చుగా. కనీసం మొగుడు నచ్చకపోతే మళ్ళీ ఆ తెక్కలో వదిలి పిల్లల కోసమైనా బతకొచ్చుగా. ఏందమ్మా ఈ శాటాలు, కాంచాల శాటాలు? అసలు ఏమన్నా మర్యాద లేదమ్మా DIVVELA MADHURI గారు. నువ్వు చేసేది నిజంగా నీకు కోపం వచ్చినా ఏం లేదు, కానీ నీకు రోగం పుట్ట. నాకైతే అస్సలు నచ్చట్లేదు నువ్వు చేసే షాట్లు.
భరణి గారి మళ్ళా రావడానికి నాగబాబు ఇన్ఫ్లుయెన్స్ వాడారంటారు, దానికి ఏం చెప్తారమ్మా?
ఎవరు మళ్ళీ ఏం అవతారానికి నాగబాబు గారిని తీసుకొస్తుంది? మరి ఏమని తీసుకొస్తానికి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఆడినరు? ఏమో డబ్బేసి వచ్చిందా బిగ్ బాస్లోకి? అది కూడా అంటారు చెయ్యి కోసుకొని పోయిన అని జాఫర్ గారు అడిగిండుగా. మరి కాలే ఏనో రాక్షసి నవ్వు నవ్విందిగా. ఆమె నవ్వినా దయానైనట్టే ఉంటుంది, మనిషి నవ్వినట్టు ఉంటుంది అసలుకి. కొంతమంది నవ్వితే చూస్తే నా చూడబుద్ధి అయితే నవ్వుతుంటే, ఏమి నవ్వితే ఒక పిశాచి నవ్వినట్టే ఉంది. ఆయన ఏదో బాంబులు చుట్టి వేసిండు. ఆ సీనా నేను దువ్వాడ సీనా నేను అని అడిగితే మా ఆయన బంగారం అనగానే ఆయన ఏం పక్క పక్క మాయల పక్కిటి నవ్వినట్టు నవ్వుతుంది. ఏమైనా సిగ్గుందా సీనన్న? దానికంటే బుద్ధి లేదు. నీకైనా సిగ్గు ఉండాలి. ఏం పుట్టింది సీనా అన్నట్టు తయారైన 60 ఏళ్ళ వయసు.
దమ్ముంటే పవన్ కళ్యాణ్ అడగలుగుతావు ఈ విధంగా పెళ్లి చేసుకుని మమ్మల్ని ఎందుకు అంటున్నారని అడిగాడు కదా ఆయన సీనన్న కూడా.
అంటాడు సిగ్గులేని పనులు మీరు చేసుకుంటే పవన్ కళ్యాణ్ ఎందుకన్నా మీరు తీసుకొచ్చేది? నువ్వు పవన్ కళ్యాణ్ అన్న తీసుకొస్తే బాగోదు, నీ మర్యాద గుందు దువ్వాడ సీన్ గారు. నీకు పవన్ కళ్యాణ్ అన్న కేడతో పొంతనా చెప్పు? పందికి పాన్స్ పౌడర్ పూసినా కూడా వాసనే వస్తుంది. నందికి శ్రీగంధం, అమృతాలు, పన్నీరు ఇవన్నీ రాసినా ఆ గంధం పరిమళ వేరే ఉంటుంది. గంధం శ్రీగంధ పరిమళం స్మెల్ వస్తే ఎంత దూరమో వస్తుంది. పందికి పాన్స్ పౌడర్ పూసినా కూడా ఆడ కొద్దిసేపుకి వాసన రాదు. అంతే నీకు పవన్ అన్నకుండా తేడా. దయచేసి నువ్వు పవన్ అన్న తీసుకురావద్దు సీన్ గారు, దువ్వాడ సీన్ గారు. నీ పర్సనల్ ఉంటే నీకేమన్నా ఉంటే మీది మీరు చూసుకోండి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. సీనన్న మన పవన్ కళ్యాణ్ నన్ను ఎందుకు తీసుకొస్తావు? దమ్ముంటే దమ్ముంటే అంటున్నాను. దయచేసి కూటమి ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటున్నా, అసలు దమ్ముల గురించి మాట మాటకి పవన్ కళ్యాణ్ అన్ని వీళ్ళు ఎందుకు తీసుకొస్తున్నారో గవర్నమెంట్ గట్టి చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. డబ్బుంటే వదిలేస్తారా ఎవరినైనా? దీనివల్ల నాకు అనిపిస్తుంది వీళ్ళు ఎంత ఎచ్చలేని తనాన్ని చేస్తుంటే ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకొని గవర్నమెంట్ కూడా పట్టించుకోవట్లేదు. ఏంది అసలు ఆశ్చర్యం అవుతుంది. డబ్బు ఇదంతా సీనన్న ఇప్పుడు దువ్వాడ సీన్ గారి కాడ కోట్లు కోట్లు డబ్బులు ఉన్నాయని అందరిని మనబెడుతుండా ఏంది అసలు? ఎవరు పట్టించుకోవట్లేదు, కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, పవన్ కళ్యాణ్ అన్న పట్టించుకోవట్లేదు. పవన్ కళ్యాణ్ అన్న అన్నాకు కూడా చర్య తీసుకోలేదు. ఇప్పుడు 4-5 రోజులు అవుతుందని కూడా నాగబాబు గారిని అన్నాకు కూడా. ఎందుకని చంద్రబాబు నాయుడు గారికి బాధ్యత లేదా? నీ కూటమి ప్రభుత్వం నాయకుడు, నీ నాయకుడు అన్నాడు చంద్రన్న, నిర్ణయం తీసుకో నువ్వు పవన్ అన్న అన్నందుకు ఖచ్చితంగా దువ్వాడ సీన్ గారు మేనా.
సీనన్న గారి రాజకీయ భవిష్యత్తు చెడిపోవడానికి కారణం ఎవరమ్మా?
దువ్వాడ సీన్ గారిదా?
ఆ!
ఆయనే, ఆయన రాజకీయ భవిష్యత్తు చెడిపోవటానికి ఆయనే, ఆయన తినే బచ్చలో ఆయనే రాయి వేసుకుంటూ ఇవి ఈ మాయల పకీర్ దానికోసం, ఈ మాధురి కోసం ఏమో మోజులో పడి ఉండాలి. కానీ అట్టనా మరి నీ 60 ఏళ్ళ నుంచి నేను ఎంత కష్టపడ్డాను నువ్వే చెబుతున్నావు కదా. ఈ దీనికోసం నీకు అవసరమా? రాజకీయ భవిష్యత్తు వదిలిపెట్టుకున్నావు, ఎంత కష్టపడితే వచ్చినావు రాజకీయాలు 60 ఏళ్ళ నుంచి. ఆ టెక్కలి ప్రజలలో ఇంక పోయిన నమ్మకం నువ్వు నీ జన్మలో తీసుకురాలేవు. నువ్వేందో డబ్బు ఎగజల్లి నేను మళ్ళీ పోయిన పరువు నేను గెలుచుకుంటా అంటున్నావు, కానీ ఇంక రాదు నీకు. ఎవరి మీద కాస్తున్నావు గట్ట చిటికేసి వాళ్ళ మీద నీ జన్మలో నువ్వు గెలుచుకోలేవు. నువ్వు పోయి చూడు, నా మాట అయితే నీకు ఇంకా నీకు అన్నీ చేదు అనుభవాలే ఎదురైతాయి. ఈవెన్ ఈ సక్రమం వెంకటేసుకొని నువ్వు తిరిగితే ఈ దువ్వాడ మాధురి, ఈమె దువ్వాడ మాధురి కూడా కాదు, మళ్ళీ పైపెచ్చు మీరు చేసే సన్నాసి పనికి ఆ పెద్ద ఆవిడ్ని కుటుంబాన్ని, దువ్వాడ గారి కుటుంబాన్ని మొత్తాన్ని తీసుకొచ్చి పబ్లిక్ ముందు పెడతారు. ఈ కుటుంబాన్ని చూస్తుంటే కౌరవులు పాండవులు యుద్ధం చేశారు చూసినా, ఆ యుద్ధం అది ఆ టైప్ అనిపిస్తుంది. కౌరవులేమో దువ్వాడ వాణి గారు అనిపిస్తుంది, మీ కుటుంబాన్ని చూస్తుంటేనేమో చిచి కాదు కౌరవులు కాదు పాండవులు, పాండవులేమో దువ్వాడ వాణి గారు అనిపిస్తాను, కౌరవులేమో మీ కుటుంబం అనిపిస్తుంది. మీ కుటుంబం మొత్తం సపోర్ట్ చేస్తారు ఏంది సీన్ గారు. పాప అమ్మని ఆమె పెద్ద ఆవిడని కూడా తీసుకొచ్చి మీ పక్కన కూర్చోబెట్టి ఆమె చెయ్యి వేసుకొని కూర్చోను. 30 ఏళ్ళు కాపురం చేసిన కోళ్ళే పక్కకు పోయింది. ఏమో సొగసరి కోళ్ళు అంట, గడసరి అత్త అంట. ఎంత బాగా కన్న పిల్లల ముగ్గురిని పక్కన పెట్టింది. మరి అసలు దేనికోసం పక్కన పెట్టింది? రేపు నీ కొడుకుని పక్కన పెట్టదని నువ్వు ఎట్ట నమ్ముతున్నావు అమ్మ పెద్ద అమ్మ? దువ్వాడ సీన్ గారు వాళ్ళ అమ్మకు నేను అడిగేది, పెద్దమ్మ ఎట్టా నమ్ముతున్నావు? నీ కొడుకుని ఏదో ఒకరోజు శుభ్రంగా స్మాష్ చేద్ది. కన్న పిల్లల్ని పక్కన పెట్టింది, కట్టుకున్న మొగుడిని పక్కన పెట్టింది. దువ్వాడ సీన్ గారు చెబుతుండు ఎవరు ఎన్ని చెప్పినా, ఎందుకంటే బర్నీ గారి మీద మీమ్స్ చేశారు కదా, టోలు చేశారు కదా. అయితే నాకు అప్పుడు దువ్వాడ సీన్ గారు ఒక ఛాలెంజ్ చేసిండు, ఎవరు ఎన్ని చేసినా ఎవరు ఎంత మాట్లాడినా నాకు మాధురి మీద నమ్మకం ఉంది, నా మీద నాకు నమ్మకం ఉంది, నేను కేదర్ చేయను అండు. నీ ప్లేస్లో ఆ మాట అనేటప్పుడు నాకు పక్క వాళ్ళ ఆయన గుర్తొస్తుంటుంది, మాధురి గారు వాళ్ళ ఆయన. ఆయన కూడా ఇదే అన్నాడు, మా మాధురిని ఎవరేమన్నా నేను నమ్మను, నేను రాముని కాదు నమ్మటానికి, మా మాధురి మా మాధురే, నేనే, నాకు చిన్న పిల్లల్లా చూసుకుంది, మాకు డబ్బు అవసరం ఏంటండి, నేను నెలకు 10 లక్షలు పంపిస్తాను అన్నాడు. చివరి లాటికి ఏమైంది, ఎంతవరకు మీడియా ముందు కారాట్లు ఎడిపోయిండో పాపం సిగ్గుతో, ఉన్నాడో చచ్చిపోయిండో కూడా తెలియదు. నువ్వు ఇప్పుడు అదే మాట మాట్లాడాను, నీ ఫ్యూచర్ నాకు కానొస్తుంది, ఖచ్చితంగా కానొస్తుంది. నెక్స్ట్ ఎవరో
నలుగురికి మంచి చెప్పాల్సిన అతనే ఇలా చేయడం కారణం ఏంటమ్మా సీనన్న?
ఇంకా ఆమె వల్ల వచ్చిందిగా తాటకి శూర్పణి DIVVELA MADHURI గారు. ఆమె తాటకన్నా తక్కువే, శూర్పణ కన్నా తక్కువే, ఏదన్నా తక్కువే. ఆమె ఏమి చేసిందో దువ్వాడ పాపం జాఫర్ గారు అంటనే ఉండు, మాట మాటకు తలకాయ పట్టుకుంటుండు, తల పట్టుకుంటుండు, ఆపమని దండం పెడుతుండు బాబోయ్ అని అన్నా కూడా ఆపట్లేదు ఆ పిశాచిని. ఆ పిశాచి నోరేసుకుని అసలు ఎట్టా పడుతుందో ఆ పల్లి మాస్యం. ఏం అవతారానికి మళ్ళీ శ్రీకృష్ణుడిని సత్యభామాదేవిని తీసుకొస్తుంది. శ్రీకృష్ణుడు అంత వాడే సత్యభామ భార్యల కాళ్ళు పట్టుకోరంట. మరి ఏం భార్య, సొంత భార్య? అక్కడ కథ, అక్కడ చరిత్ర, అక్కడ నీతి ఉంది ఆ భార్యలకి. సత్యభామకి ఎంత నీతి, ఎంత చరిత్ర ఉంది. ఒక దుర్మార్గుని అంత ఇటానికి ఆమె అవతారం ఎత్తింది. ఏమో దేవత, ఏం అవతారం ఎత్తిందా? ఏమేం అవతారం ఎత్తింది? కట్టుకున్న మొగుడిని అన్యాయం చేసి కన్న పిల్లలు పక్కన పడేసి దువ్వాడ సీను గారిని ఉంచుకోవటానికి అవతారం ఎత్తింది. ఏమన్నా అర్థం ఉందా? కాళ్ళు పట్టుకోవాలంట. అప్పుడు పాపం జాఫర్ గారు అంటనే ఉండు, పట్టుకోండి కాళ్ళు అంటే పట్టుకోండి, కాళ్ళు అంటే పట్టుకోండి అని. మరి దువ్వాడ సీన్కి ఎప్పుడు వస్తుందో జ్ఞానం. జ్ఞానం వచ్చేళ్ళకి శుభ్రంగా నీ పని స్మాష్ అయిపోద్ది. నేను చెబుతున్నా గుర్తుపెట్టుకో సీన్ గారు, నీకు జ్ఞానం వచ్చేళ్ళకి ఇంకా శుభ్రంగా అయిపోద్ది, నువ్వు బయటికి రాలేవు. ఇదే జరిగే నిజం.
ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారమ్మా వీళ్ళిద్దరికి?
వీళ్ళిద్దరక ఒక్క మాటలో చెప్పాలంటే బరితెగించిన ఆడది, బలిసిన మగోడు. వీళ్ళిద్దరి గురించి చెప్పాలంటే, ఎందుకంటే మాకు అన్నీ తెలుసు అని అంటారు. ఈయన కథలోకి విశ్వామిత్రుని కూడా తీసుకొచ్చిండు. ఆయన భర్తను కానీ భరతరాజ్యం సృష్టించిండంట. అది భారతం, అది మన పూర్వీకులు ఆనాడు అసలు ఏం జరిగింది, అది ధర్మం. అది ధర్మానికి అధర్మానికి పోటీ పెడుతుంది. ఈయన రిలేషన్కి ఆ రిలేషన్ వామ్మో చరిత్రకే ముడి పెడుతానంటే మామూలు వ్యక్తి కాదు దువ్వాడ సీనన్న. నువ్వు నిజంగా నీకు చేతి దండం పెట్టాలా? నువ్వు మార్చుకో, నీ ఆలోచన విధానం కరెక్ట్ కాదు. నువ్వేందో గెలుతున్నా అనుకుంటున్నావు కానీ లేదు, డబ్బు ఉన్నంతసేపే మనిషి రాజా. డబ్బు వెళ్ళిపోయేటప్పుడు అది చెప్పి కూడా వెళ్ళిపోదు, చెప్పను కూడా చెప్పదు, ఆ టైప్లో పోద్ది. అప్పుడు నువ్వు కోల్పోయినవన్నీ తిరిగి రావాలంటే ఎయ్యి తిరిగి రావు. చివరి లాటికి నీ కట్టుకున్న భార్య, నీ కన్న పిల్లలు నీ దగ్గరికి రావాల్సింది, ఎవ్వరు రారు. అది రక్త సంబంధం, ఇదేమో చేసుకున్న బంధం. దువ్వాడ వాణి గారు, మీ పిల్లలే మీ దగ్గరికి, మీ భార్య మీ దగ్గరికి రావాల్సిందే కానీ ఇంకెవ్వరు ఉండరు ఆ రోజు. దయచేసి ఇప్పుడే ఆలోచించుకొని ఇప్పుడే మారి మీరు మీ భార్య కాడికి దువ్వాడ వాణి గారి కాడికి, మీ బిడ్డల కాడికి వెళ్ళిపోవని నేను కోరుకుంటున్నా. దువ్వాడ సీన్ గారు.